నోట్లో ఇట్టే కరిగిపోయే ఈ స్వీట్ తయారు చేయడం కోసం ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, చిటికెడు సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని వీటన్నిటిని కూడా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు స్పూన్లు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేడి చేసి ఈ పిండిలో వేసుకొని పిండిలో బాగా కలుపుకున్న తర్వాత ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, ముప్పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత వేరే గిన్నెలోకి వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని పాకం కొద్దిగా జిగురులాగా వస్తే సరిపోయేది, చేతికి అంటుకున్నట్టుండేది కదా. ఇలా జిగురు పాకం వచ్చినాక ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని కలిపించిన గోధుమ పిండిని మందంగా రుద్దేసుకొని వాటర్ బాటిల్ క్యాప్ తోటి వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసుకొని గరిటె పెట్టి కదిలీకుండా వాటంతట అవే ఇలా తేలేంత వరకు వదిలేసేయాలి. చూడండి, ఇలా పైకి తేలుతున్నప్పుడు గరిటెతోటి రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడివేడి బెల్లం పాకంలో వేసుకొని ఒక పది నిమిషాలు ఉంచేసి తీసేసుకోవాలి.